Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా శాసన మండలిలో తమకు ఎదురే లేదని అనుకుంది వైఎస్ఆర్సీపీ. కానీ ఒక్కొక్కరుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి శాసన మండలి సభ్యులు రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా శాసన మండలిలో ఉపసభాపతిగా ఉన్నటువంటి జకియా ఖానం రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందరే బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ పరిణామాలు ఎటువంటి పరిస్థితులకు దారితీయబోతున్నాయి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
శాసనసభలో బలం ఉంది, మాకు తిరుగులేదు అని చెప్పని అధికార కూటమికి సంబంధించి, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చాలా క్లియర్గా తొంభై నాలుగు శాతం రిజల్ట్ ఎన్డీఏ కూటమికి ఇచ్చారు.
అవును అవును,
అక్కడ ఏమీ చేయలేకపోయినా కానీ శాసన మండలి మా చేతిలోనే ఉంది అని ధీమాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు శాసన మండలిలో కూడా ఒక్కొక్కరుగా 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 వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఫైనల్గా ఉపసభాపతి అంటే చాలా కీలకమైన నాయకురాలు వెళ్ళిపోయినట్లు లెక్క. ఆమె ఇరవై నాలుగు గంటలు గడవక ముందరే బీజేపీలో జాయిన్ అయ్యారు. ఏంటి ఇది, ఎటు దారి తీస్తుంది?
ఎవరు ఊహించిన పరిణామంగా మనం చూడాలి. ఇకపోతే జకియా ఖానం, ఈమె ముస్లిం మహిళ, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చింది. ముస్లిమ్స్ మైనారిటీ మేము మొత్తం మా వైపే ఉన్నారని వైసీపీ కళ్ళగంది.
అవును
మరి అటువంటిది ఈమె రెండు వేల ఇరవైలో గవర్నర్ కోటాలు ఈమె తీసుకుంటమే కాకుండా మీరు అన్నట్టు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ పదవి ఇచ్చారు.
అవును, సామాజిక న్యాయం.
పదవి ఇస్తాను, సామాజిక న్యాయం అత్యంత ప్రాధాన్యత, మేము చేసినట్టు ఎవరు చేయలేదని చెప్పుకున్నారు, ఆ దిశగా వెళ్ళారు. కాబట్టి ఈమె మీరు చూస్తే కనుక కొంతకాలం నుంచి కూడా వైసీపీకి దూరంగా ఉంటా వచ్చారు,
ఎలక్షన్స్ ముందర నుంచి కూడా కొంత అసంతృప్తితో ఉన్నదండి.
అసంతృప్తితో ఉన్నది. రెండు వేల ఇరవై నుంచి మీ పార్టీలో ఉన్న ఇప్పుడు పార్టీ పదవికి, శాసనమండలి డిప్యూటీ చైర్మన్కి, ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. ఈ ఈ యొక్క ఇదితో ఆరుగురు దీంట్లో రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు.
లిస్ట్ ఆరుకి వెళ్ళింది అంటే ఇప్పుడు మళ్ళీ ఒక ఆరు సీట్లు ఖాళీ అవుతున్నట్లు లెక్క.
గత అంతే కదండి. కళ్యాణ్ చక్రవర్తి మనం చూసాం, తర్వాత కర్రి పద్మశ్రీ, తర్వాత పోతుల సునీత. పోతుల సునీతకు అదృష్టం వచ్చి టీడీపీ మహిళా అధ్యక్షురాలు అయిపోయారు. తర్వాత అతనికి మరి రాజశేఖర్ గారు, జయమంగళం, తర్వాత దువ్వాడ సస్పెన్షన్లు ఉన్నారు. ఇవన్నీ చూస్తే
సో దువ్వాడ అంటే అది వేరే స్టోరీ. ఇప్పుడు అది ఆయన స్వతంత్ర ఎమ్మెల్యే అంటున్నారు కదా, పార్టీకి మేము పార్టీని వేయలేదు, పార్టీ చర్య తీసుకున్నా కానీ మేము స్వతంత్ర ఎమ్మెల్యే అంటున్నాడు ఆయన.
అవును ఇప్పుడు వేడలేదు అంటున్నాడు అంటున్నారు. ఇవన్నీ చూస్తే కనుక రాజకీయంగా ఇంత దెబ్బ ఎప్పుడూ లేని విధంగా ఉంది. ఒకవైపు వీళ్ళ పార్టీకి
సో ఇప్పుడు అంటే స్వతంత్ర ఎమ్మెల్యే అని చెప్పినా కానీ సస్పెన్షన్లో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఖాళీ అయినట్టేనా, వేటు పడే అవకాశం ఉంటుంది ఆయన సీట్.
అది ఇంకా తేలాలి, అది ఇంకా తేలాలి,
ఇప్పుడు చైర్మన్ డెసిషన్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఆయన తీసుకుంటే ఆరు సీట్లకి మళ్ళీ కొత్తగా అపాయింట్మెంట్స్.
డెసిషన్ తీసుకోవాలి, డెఫినెట్గా అపాయింట్మెంట్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ, ఇది ఏదంటే ఇంత కష్టకాలం ఎప్పుడు వైసీపీ చూడాల. ఒకవైపు క్యాడర్ని కనిపెట్టుకుని ఉన్నాం, ఇక్కడ భవిష్యత్తు కూడా చూసుకుంటే మీరు అన్నట్టు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇవి టీడీపీ అని చెప్పి అనుకున్నారు.
ఓకే,
టీడీపీలో మైనార్టీ నాయకులు మొదటి నుంచి కనిపెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
సరే, ఏదైనా కానీ ఇక్కడ భవిష్యత్తు ఉంటుంది అనుకోవచ్చు. ఊహించిన విధంగా బీజేపీలు చేరటం, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎప్పుడూ లేని విధంగా ఆపరేషన్ సింధూర్తో ముస్లిం మైనార్టీలు కూడా పాకిస్తాన్ మీద దాడి చేయాలనే ఆ వాయిస్ వినిపించారు.
అవును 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 అవును
బీజేపీని ఒక పాజిటివ్ దృక్పథంలో. ఇదే సమయంలో భవిష్యత్తు బీజేపీలో ఉంటుందన్న ఉద్దేశంతో ఈమె చేరినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు కిసాన్ సభ జరుగుతూ ఉన్నాయి, పురంధేశ్వరి గారు హాజరయ్యారు, సత్యకుమార్ గారు ఉన్నారు, బీజేపీ పదాధికారులంతా ఉన్నారు. ఇదే మంచి వేదిక అన్న ఉద్దేశంతో సుజన అక్కడ జాయిన్ అవ్వడం అనేది ఒక ఊహించిన దెబ్బగా వైసీపీకి మనం చూడాలి.
సో అక్కడే జాయిన్ అయిపోయారు. ఓకే.
ఎప్పుడూ మా బీసీ సోదరులు, మా ఎస్సీ సోదరులు, మా మైనార్టీ సోదరులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారని జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఎవరైతే ప్రాధాన్యత ఇచ్చారో వాళ్ళే వెళ్ళిపోతున్నారంటే అంటే భవిష్యత్తుకి వైసీపీలో లేదు, పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది. శాసనమండలి ఎదురికి ప్రతిపద ప్రధాన
అసలు ఏ రీజన్ ఏంటి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గతంలో కూడా గత ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఇరవై మూడుకి పడిపోయింది.
అవునండి,
కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలు అందరూ కూడా గట్టిగా నిలబడ్డారు. మనం మూడు రాజధానుల బిల్లు సందర్భంలో జరిగిన డిబేట్స్ మనం చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా వాళ్ళకి సపోర్ట్ లేకపోయినా కానీ వాళ్ళు గట్టిగా నిలబడ్డారు.
యూనిటీగా ఉన్నారు. అవును,
ఇక్కడ ఏమైంది, వరుస పెట్టి రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పుడు సస్పెన్షన్ అంటే అది పక్కన పెడదాము, మిగతా అన్ని రాజీనామాలే కదా.
అన్ని రాజీనామాలు వాళ్ళకి టీడీపీలో మంచి ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఇక అంటే ఈ దెబ్బ ఏంటంటే భవిష్యత్తు చూసుకుంటారు సార్. భవిష్యత్తు పదకొండు సీట్ల నుంచి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ పొంది మళ్ళా అధికారంలో వచ్చే అవకాశం ఉంటే ఉండేవాళ్ళు. ఇక్కడ
అసలు అక్కడ సమీక్ష లేదు కదా.
సమీక్ష లేదు, సమావేశాలు లేవు. ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు శాసనసభలో పోలేని పరిస్థితి, శాసనమండలి ఉండి కూడా వాయిస్ వినిపించలేని పరిస్థితి. ఈ ఇటువంటి సిచ్యువేషన్స్లో ఉండి ఉపయోగం ఏందనే ఉద్దేశంతో
సో నంబర్ టూ విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు, మనం ఎంత అనుకుంటున్నారా?
మరి మరి అక్కడ రాజ్యసభలో ఏమైందో మనం చూసాము, కొంతమంది మాత్రం మిగిలారు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం పరిస్థితో ఉన్నా కానీ వాళ్ళకి ఏమి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. జిల్లాలు జిల్లాలు తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఉన్న వాళ్ళ మీద శాండు, ల్యాండు, లిక్కర్ స్కాములు ఉన్నాయి.
అవును
ఇకపోతే అటవీ శాఖ మంత్రి కూడా ఈరోజు చూసాము మనం. ఇవన్నీ చూస్తూ ఉంటే పెద్ద తలకాయలకే దిక్కులేనప్పుడు మా పరిస్థితి ఏంది, మా భవిష్యత్తు ఏంది, అగమ్యగోచరం అనే ఆలోచనతో వాళ్ళ భవిష్యత్తు కోసం పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు మాకు న్యాయం జరగదనేది అర్థం చేసుకున్నారు.
ఓకే,
ఇప్పుడు మైనార్టీలో వెళ్ళటం వల్ల మైనార్టీలు తక్కువ శాతం ఉన్నారు కాబట్టి బీజేపీలో ఈమెకి రేపు అవకాశం ఉండే అవకాశం అదే రాజ రాయలసీమ నుంచి అద్భుతమైన అవకాశం వచ్చే అవకా ఇదే రేపు ఎమ్మెల్యేగా కావచ్చు, ఏదైనా కావచ్చు, పోటీ చేసే అవకాశం స్పష్టంగా కనపడుతుంది అనమాట.
అవకాశాలు ఉండవు. రైట్. కానీ ఒక విషయం ఏంటంటే ఇప్పుడు బీజేపీలో జాయిన్ అవడము ఇవి ఈక్వేషన్స్ అన్నీ పక్కన పెడితే మిగతా వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేయలే, ఇవి వెంటనే జాయిన్ అయిపోయారు, అది అయిపోయింది. కానీ ఈ రాజీనామాల పైన నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు? ఆల్రెడీ కర్రి పద్మశ్రీ గారు వీళ్ళు రాజీనామా చేసి దాదాపు ఏడు నెలలు అవుతున్నట్టుంది. అలానే బల్లి కళ్యాణ్ చక్రవర్తి రాజీనామా చేసి కూడా చాలా కాలం అవుతుంది. జయమంగళం వెంకటరావు వీళ్ళందరూ సెప్టెంబర్ అక్టోబర్ నెలలోనే రాజీనామాలు చేశారు. ఇప్పటివరకు నిర్ణయాలు తీసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ ఈ ఈమె రాజీనామా చేసిన దానిపైన కూడా ఇంకా నిర్ణయం వెలువరించలా. ఎప్పుడు ఈ నిర్ణయం ఎప్పుడు వస్తుంది?
అదే అంటే ఇంకా ఇమీడియట్గా పాజిటివ్ ఇప్పుడు
చైర్మన్ మోషేన్ రాజు గారికి ఎప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటువంటి సమయం వస్తే అప్పుడు వస్తుంది అంటారా?
ఇప్పుడు మోషేన్ రాజు గారు కూడా ఈరోజు రేపు అంటున్నారు, ఆ పార్టీ ఆయన కూడా వదిలిపెట్టి వస్తారంటున్నారు.
ఓకే.
మళ్ళీ ఆయన మీద ఆయన దగ్గర కూడా చర్చలు జరుపుతున్నారు. సరే, ఏదైనా కానీ ఒకవైపు ఏమో ఉమ్మారెడ్డి గారు అలకపోయినారు, ఆయన కాదని చెప్పి మనం చూసాం, లేలా అప్పిరెడ్డిని తీసుకొచ్చి పెట్టారు, తర్వాత బొ బొత్స గారిని పెట్టారు.
మళ్ళీ అప్పిరెడ్డి గారు తీసి బొత్స గారిని పెట్టారు.
ఇవన్నీ పరిణామాల రీత్యా అసలుకి ఉన్నవాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితి.
ప్రాధాన్యత క్రమంలో ఉన్న వాళ్ళు కూడా భవిష్యత్తు కూడా చూసుకునే పరిస్థితి. ఎన్ని పారామీటర్స్ వల్ల ఈరోజు మంచి శాసనమండలిలో మాకు ఉంది, మేము ప్రజల వాణి వినిపించగలం అనే పరిస్థితి నుంచి ఉన్న వాళ్ళు కూడా పోతున్న తల్లికి ఏమీ చేయలేని పరిస్థితి.
రైట్,
ఇప్పుడు ఆరుగురు పోయారంటే దాదాపు ఆల్మోస్ట్ ఇదైపోయినట్టే, బలం తగ్గిపోయినట్టే.
చాలా చాలా వరకు బలం తగ్గిపోయినట్టే.
ఇకపోతే ఇక మీరు అన్నట్టు శాసనమండలి చైర్మన్గా ఇమ్మీడియట్గా శాసనసభ మండలి సెక్రటరీ సమావేశం అయిపోయి ఈ ఈ ఖాళీ అయిని ఏం చేయాలి, వీళ్ళ మీద ఏం చే తీసుకోవాలి, మళ్ళీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలనేది నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
Right right thank you Chandra Srinivas గారు. ఇది శాసనమండలిలో ఒక్కొక్కటిగా వరుస పెట్టి వికెట్లు పడుతున్నాయి వైఎస్ఆర్సీపీకి సంబంధించి. ఇప్పుడు జకియా ఖానం రాజీనామా చేయడం, బీజేపీ తీర్థం పుచ్చుకోవడం చాలా వేగంగా సాగిపోయింది. ఈ రాజీనామాలు చేసినటువంటి నాయకుల లిస్టు ఐదుకు చేరింది. సస్పెన్షన్లో ఉన్నటువంటి మరొక ఎమ్మెల్సీ కూడా ఉన్నారు. ఆరు స్థానాలకి ఒకవేళ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం ఖచ్చితంగా చైర్మన్ మోషేన్ రాజు పైన ఉంది. ఆయన ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే అప్పుడు మరొక ఆరు స్థానాల భర్తీకి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పటివరకు శాసన మండలిలో రాజ్యసభలో బలంగా ఉన్నాం అనుకునేటువంటి వైసీపీ అక్కడ కూడా బలహీన పడుతూ వస్తుంది. దానికి కారణాలు ఏంటనేది ఆ పార్టీ సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.